వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. మొదటి ప్రాధాన్యత ఓటులో యాభై శాతం కంటే ఎక్కువ ఓట్లు సాధించిన వారిని విజేతగా ప్రకటిస్తారు. తొలి ప్రాధాన్యతలో తొంభై ఆరు వేల ఓట్లను లెక్కిస్తున్నారు. మిగిలిన రెండు లక్షల నలభై వేల పదమూడు ఓట్లు లెక్కింపునకు ఈ మధ్యాహ్నం వరకు సమయం పట్టవచ్చునని తెలుస్తోంది. మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు చెల్లని ఓట్లను వేర్వేరు చేస్తున్నారు. మొదటి ప్రాధాన్యత ఓట్లలో తీన్మార్ మల్లన్న ముందు ఉన్నప్పటికీ రాకేష్ రెడ్డి గట్టి పోటీ ఇస్తున్నారు. మొదటి ప్రాధాన్యత ఓటులో ఎవరికి యాభై శాతానికి మించి ఓట్లు రాకుంటే రెండో ప్రాధాన్యత ఓటును లెక్కిస్తారు. మొదటి ప్రాధాన్యత ఓటులో చాలా వరకు చెల్లని నోట్లు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న, బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి, బీజేపీ నుంచి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి సహా యాభై రెండు మంది అభ్యర్థులు పోటీ చేశారు. నల్గొండ జిల్లా దుప్పలపల్లి గోదాములో తొంభై ఆరు టేబుళ్లపై ఓట్లను లెక్కిస్తున్నారు. కౌంటింగ్ కేంద్రం వద్ద మూడంచెల భద్రతా ఏర్పాట్లను చేశారు. ఓట్ల లెక్కింపులో రెండు వేల ఎనిమిది వందల మంది సిబ్బంది పాల్గొన్నారు. బ్యాలెట్ ఓట్లు కావడంతో తుది ఫలితం ఆలస్యమవుతోంది. ఆరు వందల ఐదు పోలింగ్ కేంద్రాల నుంచి వచ్చిన బ్యాలెట్ బాక్సులను వరుస క్రమంలో టేబుల్కు ఒకటి చొప్పున ఇస్తున్నారు. సిబ్బంది వాటిని టేబుల్ పైన పోసి ఇరవై ఐదు బ్యాలెట్ పేపర్లు ఒక కట్టగా కడుతున్నారు. పోస్టల్ బ్యాలెట్లను కూడా వీటితో కలిపి లెక్కిస్తున్నారు.
గత ఎన్నికల్లో స్వల్ప మెజారిటీతో ఓడిపోయిన పరిస్థితి ఉంది.
అరే ఎన్ని దగ్గర నేను ఎందుకురా శేఖర్ ఎటు పోయింది?
ఈసారి ఎలా ఉందో తెలుసుకుందాం. సార్, మీకు ఈసారి మెజారిటీ ఎలా ఉందని అనుకుంటున్నారు?
ట్రెండ్స్ మాత్రం కొద్దిగా అనుకూలంగా కనిపిస్తున్నాయి అన్నమాట చెప్తున్నాను.
నిన్న పార్లమెంట్ కౌంటింగ్ జరిగింది. ఆ ఓట్ల సంబంధించి ప్రభావం మీతో మీ మీద ఏమైనా ఉంటుంది అనుకుంటున్నారు? వెంట వెంటనే ఎన్నికలు జరిగిన నేపథ్యంలో.
అంటే ఇది పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక కాబట్టి సాధారణ ఓటింగ్, సాధారణ ఎన్నికల ప్రభావం దీని మీద ఉండదు. ఇది మేధావి వర్గం వేసేటువంటి ఓటు కాబట్టి ఖచ్చితంగా మెరుగైన ఫలితమే ఉన్నప్పటికీ కూడా ఆ ఆ స్థాయిలో కనిపించదు మనకు. ఆ డిఫరెన్స్ దాంతో పోల్చలేము దీన్ని
ఓకే సార్, గతంలో కంటే మెజారిటీ వస్తుందని అనుకుంటున్నారు.
అనుకుంటున్నాను.
Thank you sir.